హాయ్ ఫ్రెండ్స్, ఈవినింగ్ టైంలో తినడానికి స్నాక్ ప్రిపేర్ చేసుకుందామండి. ఎప్పుడూ ఒకే రకమైన స్నాక్స్ అంటే తినాలనిపించదు కదా, కొంచెం డిఫరెంట్గా చేసుకుందామండి. బియ్యం పిండి ఉంటే సరిపోతుంది. రెసిపీ అయితే సింపుల్ ప్రాసెస్లో టేస్టీగా చేసేసుకుందామండి. ముందుగా అయితే స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని వాటర్ వేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్. వాటర్ కొంచెం మరుగుతున్నప్పుడు చిన్ని గ్లాస్తో బియ్యం పిండి వేసుకుని ఉండలు లేకుండా అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుని ఇదంతా కలుపుకుందామండి. మీరు చపాతీ పిండిలా అన్నా చేసి కలుపుకోవచ్చు. మూత పెట్టేసుకోవాలండి ఒక 10 మినిట్స్. 10 మినిట్స్ తర్వాత మూత తీసేసుకుని చూస్తున్నారు కదా, ఈ టైపు చిన్న సైజు ఉండల కింద చేసుకుందాము. మీరు కావాలంటే ఇంకా చిన్న సైజు చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకుని ఇడ్లీ పాత్ర కానీ వేరే ఏదో ఒక పాత్ర పెట్టుకుని ఈ చేసి పెట్టుకున్న ఉండలన్నీ ఆవిరికి ఉడికించుకోవాలండి. ఒక 10 మినిట్స్ అయితే ఉడికిపోతాయి. చూస్తున్నారు కదా, మూత అయితే పెట్టేసుకుందాము. చూసారు కదండి, చాలా పర్ఫెక్ట్గా అయితే ఉడికిపోయినాయి. అంటుకోలేదండి ఒకదానికొకటి, చాలా బాగా ఉడికినాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. తాలింపుకి కావాల్సిన పదార్థాలు: ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మినపప్పు, శనగపప్పు వేయించుకుందాము. ఇవి వేగుతున్నప్పుడే అండి కరివేపాకు, కొత్తిమీర వేసేసుకోవాలి. వేగిపోయిందండి. క్యారెట్ అంతా వేగిపోయింది. ఆనియన్ వేసేసుకుందాము. ఆనియన్, పచ్చిమిర్చి అయితే వేగిపోయిందండి. ఇప్పుడు టమాటాలు వేసుకుందాము. టమాటా తొందరగానే వేగిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి వేయించి పెట్టుకున్న జీలకర్ర, ధనియాల పొడులు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. పసుపు, 1 స్పూన్ కారం, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుని అంతా బాగా కలుపుకుందాము. అంతా అయితే వేగిపోయిందండి. ఉడికించి పెట్టుకున్న ఈ బాల్స్ వేసేసుకుని అంతా ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఎంతో టేస్టీ అయిన ఈజీ అయిన రెసిపీ, చాలా సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చండి, తక్కువ టైంలో. చూస్తున్నారు కదా, బియ్యం పిండితో స్నాక్ అయితే రెడీ అయిపోయింది. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్ టైప్స్లో చేసుకోవచ్చు. ఇంకా ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. ఈ స్నాక్లోకి వచ్చేసి మీరు కావాలంటే చట్నీ ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా, చుట్టూ కీరదోస పెట్టాను. చట్నీ వచ్చేసి కొత్తిమీర పచ్చడి అండి, చాలా బాగుంటుంది. ఈ ఈజీ స్నాక్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.